నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు భాస్కర్. నేను ఇక్కడే మార్కాపురం మున్సిపల్ ఆఫీసులో పనిచేస్తూ ఉంటాను. నాకు రాజన్న అన్న, అంతకంటే ఇంకేం లేదు. ఇక చాలా సార్లు అన్న దగ్గరికి వచ్చి వెళ్తూ ఉంటాను. ప్రత్యేకించి ఈ యొక్క సమయంలో మంచి క్రిస్మస్ వాతావరణంలోకి మనందరం వచ్చి ఉన్నాం. అయితే ప్రేమైన వారులారా, ప్రపంచం మొత్తం మీద నూట తొంభై ఐదు దేశాలు ఉంటే నూట అరవై దేశాలు ఈరోజు క్రిస్మస్ సంబరాలను జరుపుకుంటున్నాయి. అంటే ప్రపంచంలో ఉన్న మానవాళిలో ఎనభై రెండు శాతం ప్రపంచంలో ఉన్న మానవాళిలో ఎనభై రెండు శాతం ఒక బర్త్ సెలబ్రేషన్, ఒక జన్మదినాన్ని జరుపుకుంటున్నాయి. ఆయన ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అయితే ఈ రాత్రికాల సమయంలో ఒక రెండు మాటలు చెప్పాలని ఇష్టపడుతున్నా. ఈరోజు మనందరం కూడా గర్వపడ్డానికి, మనందరం కూడా అతిశయపడ్డానికి కారకుడైనటువంటి యేసయ్య జన్మదినాన్ని గురించి మీరు ముందుగానే సెమీ క్రిస్మస్ జరుపుకుంటున్నారు. అయితే ఈ సెమీ క్రిస్మస్ సందర్భంగా ఇక్కడ ఉన్న పిల్లలు, ఇక్కడ కూర్చున్న మీ అందరిని చూస్తుంటే మనకు సి లెటర్, లెటర్ సి ఎంతమందికి తెలుసు? ఏబిసి, సి లెటర్ అందరికీ తెలుసు. ఆల్మోస్ట్ ఆల్ అందరం మనం చదువుకున్నాం కాబట్టి అందరికీ తెలుసు. ఈ క్రిస్మస్ సందర్భంగా ఆరు రకాల సి మనల్ని రూల్ చేస్తున్నాయి. ఎక్కడికి పోయినా కానీ, ఏ క్రిస్మస్ సంబరాలకు వెళ్ళినా, ఏ క్రిస్మస్ మీటింగ్స్కి వెళ్ళినా, ఏ సెమీ క్రిస్మస్కి పోయినా కంపల్సరిగా పిల్లలు ఎక్కువ మంది ఉంటారు. ఎందుకోసం చెప్పండి? వాళ్ళకి ఇష్టమైన ఒక సి ఉంటుంది అక్కడ. That is cake, that is cake. Christmas అనగానే మనకు వచ్చేది ఏంటంటే మోర్ ఎవర్ ఏ సెలబ్రేషన్స్ పోయినా కంపల్సరీగా కేక్ తెచ్చి పెడతారు. నెంబర్ టూ, క్రిస్మస్ అనగా మనకు గుర్తొచ్చే అనదర్ సి ఏంటంటే క్యాండిల్. బహుశా అన్న మీకు ఇచ్చిన పాంప్లెట్ల కింద ఒక మాట రాసింది, candle light service, candle light service. ఇంకొక సి ఏంటంటే క్యారల్స్. ఇంకో సి ఏంటంటే క్యారల్స్. ప్రతి ఇంటికి పోయి అందరికి విషెస్ చెప్తూ ఉంటాం.
క్యారల్స్. కేక్ అయిపోయింది, క్యాండిల్ అయిపోయింది, క్యారల్స్ అయిపోయినాయి. ఇంకొక సి ఏంటంటే కుకీస్, బిస్కెట్స్. బిస్కెట్స్. అసలైన సి ఒకటి రాబోతుంది. ఆ సి ఏందంటే కార్డ్స్, కార్డ్స్, గ్రీటింగ్ కార్డ్స్. అసలు ఆ కార్డులో ఏముంటుందో ఏమో తెలియదు. ఎవరన్నా ఒకరు సెల్ ఫోన్లో పంపిస్తే దాన్ని వెంటనే ఏం చేసేస్తాం, మిగతా వాళ్ళకు పంపించేస్తుంటాం. హ్యాపీ క్రిస్మస్ అన్నప్పుడే ఆ మెసేజ్ మొత్తానికి పంపించేస్తుంటాం. ఈ five C's: cake, candle, carols, cookies and cards. అసలు అసలైన సి మర్చిపోయినాం. That is the real C. That C name called as Christ. That C is lead to be us. ఈరోజు మనందరినీ లీడ్ చేసే ఒక సి ఉందంటే అదేందంటే క్రైస్ట్. అందుకోసమే this is not a Christmas, this is a Christ mass. ఎవరు? మనందరికీ కారణభూతుడు అయినటువంటి యేసయ్య. అందుకోసమే ప్రపంచంలో ఉన్న ఎనభై రెండు శాతం మంది ప్రజలు క్రిస్మస్ సంబరాలను జరుపుకుంటున్నారు. కానీ ఈ క్రైస్ట్కు అసలైనటువంటి ఎనిమీస్ ఎవరంటే బహుశా మనందరికీ తెలుసు, మహాత్మా గాంధీ గారు ఈ లోకంలో జీవించేటప్పుడు క్రైస్తవులను ఉద్దేశించి ఒక మాట అంటారు. ఏమంటారంటే, Christianity is very good, Christianity is very good, but Christians are not good. Once again, Christianity is very good, but Christians are not good. ఆయన ఏం చెప్తారంటే, if Christians can live Bible, క్రైస్తవులు కనుక బైబిల్ ప్రకారం జీవిస్తే, బైబిల్ ప్రకారం నడిస్తే, one day world hold became a Christianity. ఈ ప్రపంచం కూడా మొత్తం క్రిస్టియన్ గా మారాలి అంటే దానికి మాదిరిగా ఉండవలసింది ఎవరంటే నువ్వు, నేను. We should model the world. We should model the Markapur town. We should model the congregation of OLIVA Ministries. ఈ మినిస్ట్రీలో ఉన్న సండే స్కూల్ విద్యార్థి కానీ, యూత్ కానీ, ఇంకెవరైనా కానీ ఈ టౌన్ కు మనందరం ఏము ఎట్లా ఉండాలంటే, we should like a model, we should like a real Christians. ఒక మాదిరైన క్రైస్తవులుగా ఉండాలని ఈ రాత్రి దేవుడు ఇష్టపడుతున్నారు. అందుకోసమే బహుశా మీ అందరికి తెలుసో తెలియదో, అన్న వాళ్ళ అమ్మ పేరు ఏం పేరో తెలుసా మీకు?
ఏం పేరు? సువార్తమ్మ. నాకు చాలా ఇష్టం. ఎందుకు తెలిసిన? సువార్తమ్మ నలుగురు సువార్థికులను తయారు చేసింది. కొట్టండి చప్పట్లు. సువార్తమ్మ డాక్టర్లను తయారు చేయలేదు, టీచర్లను తయారు చేయలేదు, పెద్ద పెద్ద ఇంజనీర్లను తయారు చేయలేదు. సువార్తమ్మ తనకున్న నలుగురు కుమారులను నలుగురు సువార్థికులుగా తయారు చేసింది. ఈ రాత్రి this is the very proud, చాలా గర్వించదగ్గటువంటి మాట. ఎందుకు చెప్తున్నా అంటే, మా పాప ఉదయాన్నే లేచినప్పుడే చెప్తుంది, నేను పెద్ద అయితే డాక్టర్ని కావాలా అంట. మా బాబు అంటాడు, నేను పెద్ద అయితే కలెక్టర్ని కావాలా అంటాడు. ఉత్తదే. ఈరోజు ఎవరైనా సరే నేను పాస్టర్ను కావాలని ఎవరన్నా ధైర్యంగా చెప్తున్నానా? Nobody cannot dare for us. ఎవరు కూడా ధైర్యం చేయలేరు. కానీ చదువు రాదు, సువార్తమ్మకు చదువు రాదు. కానీ ఆమె నలుగురు సువార్థికులను తయారు చేసి ఈరోజు మార్కాపూర్ టౌన్కే తలమానికంగమైనటువంటి సువార్తను అందిస్తున్నటువంటి ఏకైక మినిస్ట్రీస్ ఏమైనా ఉన్నాయంటే దాంట్లో అన్న ఉన్నాడని చెప్పి నేను గర్వపడుతున్నా, మీరు కాదు. I'm very proud, I'm very proud. కాబట్టి ఈ రాత్రి సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్ జరుపుకుంటున్నటువంటి మీకు లాస్ట్ సి గురించి నాలుగు మాటలు చెప్పి నేను నా గ్రీటింగ్స్ ముగిస్తా. ఈ ప్రపంచంలో లేకపోతే ఈ భూమి మీద ఎవరైనా సరే దేవుడు అని పిలువబడాలి అంటే నాలుగు కార్యాలు చేయాలి. ఎవరైనా సరే సో కాల్డ్ గాడ్స్, చాలా మంది దేవుళ్ళు దేవతలు భారతదేశాన్ని రూల్ చేస్తున్నారు. కానీ నిజంగా దేవుడు అని పిలువబడాలి అంటే నాలుగు కార్యాలు చేయాలి. అందుకోసమే అసతోమా సద్గమయ. అసతోమా సద్గమయ అంటే అసత్యంలో నుంచి సత్యంలోనికి, తమసోమా జ్యోతిర్గమయ చీకటిలో నుంచి వెలుగులోనికి, మృత్యుంవ అమృతంగమయ మృత్యులో నుంచి యుగ యుగాలు శాశ్వతంగా ఉండే ఒక జీవంలోనికి దాటించగలగాలి. అట్లా దాటించగలిగితేనే ఏమొస్తుందంటే ఓం శాంతి శాంతి. చీకటిలో నుంచి వెలుగులోనికి, అసత్యంలో నుంచి సత్యంలోనికి, మరణంలో నుంచి జీవంలోనికి ఈ ప్రపంచంలో దాటించగలిగినటువంటి ఏకైక ఇప్పటికీ ఎవరైనా ఉన్నారంటే Only one, that God is that Jesus Christ. Jesus Christ. అందుకోసమే అసత్యంలో నుంచి సత్యంలోకి, అందుకోసమే ఈ ప్రపంచంలో ఎవరు చెప్పనటువంటి మాట I am the truth, నేనే సత్యం. ఈ మాట ఎవరు చెప్పాలి? I am the truth, there is no other truth, only one truth, that truth is Jesus Christ. I am the light, there is no other light, I should bright every situation. కాబట్టి నేనే వెలుగును, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని, లాస్ట్గా నేనే శాంతిని ప్రసాదించే వ్యక్తిని. నేనే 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 అని చెప్పినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. కానీ నేనే, I am the. అందుకోసమే చదువుకునేటప్పుడు మనకు the, T H E the అంటే అది ఒక ఆర్టికల్. The అని వాడినామంటే ఇంకా దాని తర్వాత ఎవరు ఏమి వాడరు. కాబట్టి ఈ రాత్రి నిజమైన శాంతి, నిజమైన సమాధానం కావాలి అని చెప్పి పరితపించి ఈ ప్రపంచానికి వచ్చి శాంతిని ప్రసాదించినటువంటి మహోన్నతమైన వ్యక్తి యేసు ప్రభు వారు. అందుకోసమే చాలా మంది ఎందుకు పుడతారా అంటే సంపాదించడానికి పుడతారు. చాలా మంది ఎందుకు పుడతారా అంటే పేరు తెచ్చుకోవడానికి పుడతారు. చాలా మంది ఎందుకు పుడతారా అంటే తమ వంశాన్ని అభివృద్ధి చేసుకోవాలని పుడతారు. ఈ ప్రపంచంలో ఒక వ్యక్తి పుట్టిండు, he born to die, చనిపోవడానికి మాత్రమే పుట్టిండు. He die for all, అందరి కోసం చనిపోయిండు. That is Christmas. అంతేగాని మా కోడల్ని ఒకసారి అడిగినట్టు, అమ్మ క్రిస్మస్ అంటే ఏంటంటే, క్రిస్మస్ అంటే ఏం లేదు, చర్చికి పోవడం, కేక్ కట్ చేసుకోవడం, క్యాండిల్ లైట్ సర్వ్ పోవడం, క్యాండిల్ ఆఫ్ చేసుకోవడం, ఇంటికి రావడం, రకరకాల కోళ్లను వధించడం, తినడం, పడుకోవడం. That is not a Christmas. నేను చెప్పా కదా, ఉన్న సీలలో we should follow unnecessary C's, candles, cake, carols, stars అన్నీ కూడా these these are the unnecessary things. We should followed only one C, that C is Jesus Christ. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చి, నేను చాలా ప్రేమించేటువంటి అన్న, అక్క, కేవలం అన్న కోసమే, అన్న ఊరికి కనపడిపోదామని వచ్చాను. ఊరికి అన్న కనపడి అట్లా పోదామని వచ్చా, కానీ అన్న ఈసారి కనపడి పోవడానికి కాదు, లోపల కూడా కనపడాలని చెప్పి తీసుకొని వచ్చింది. కాబట్టి అన్నకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ thank you అన్న, thank you for this giving golden opportunity.
Praise the Lord. Hallelujah. Say everyone hallelujah. మంచిది. చాలా కృతజ్ఞతలు సార్ గారికి. ఆ, వచ్చి వెళ్ళిపోవాలనుకోవడం కాకుండా సంఘానికి గ్రీటింగ్స్ తెలియజేశారు. సంఘం తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాం. Thank you, God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. మంచిది బిడ్లారా, ఇప్పుడు యవనస్తులు ఒక పాట పాడతారు. యవనస్తులు.